హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. ఈరోజైతే ఆదివారం కదా! ఆదివారం అంటేనే ఖచ్చితంగా నాన్ వెజ్ అయితే ఉండాలి కదా! అందులో ఇప్పుడైతే చికెన్ అయితే తినకూడదు. అందుకే ఈరోజు మేము ఒంగోలు అయితే వచ్చామన్నమాట. ఒంగోలుకి ఎంట్రన్స్ ఈ బ్రిడ్జి దగ్గర అయితే ప్రతి ఆదివారం రోజు 6 గంటల నుంచి 10 గంటల దాకా, అంటే ఎప్పుడు చేపలు అయిపోతే అప్పుడు దాకైతే ఇక్కడ అమ్ముతూ ఉంటారు. అందులో బతికిన చేపలంటే చాలా బాగుంటాయి కదా! ఐస్‌లో అవి ఎప్పుడు పడతారో తెలీదు. ఎప్పుడు బాగుంటాయో లేవో తెలియదు అనమాట. అలాంటిది ప్రతి సండే రోజు కంపల్సరిగా ఎక్కడైతే బ్రతికిన చేపలు చాలా రకాలైతే దొరుకుతాయి. ఈ రోజైతే చాలా హ్యాపీగా అయితే ఉంది నాకు. బొచ్చెలు ఎన్ని రోజుల నుంచి మేము అంటే మాల వేసిన కాడ నుంచి ఈ మధ్యలో అయితే ఎప్పుడు రాలేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట. ఒక 2, 3 నెలలకి ఇప్పుడైతే వచ్చామన్నమాట. రాగానే అంతకుముందుకి అయితే మేము మా ఇంట్లో మా స్వామి మాల వేయక ముందైతే ఎప్పుడు అంత ముందుకు వచ్చినా కూడా ఎప్పుడు రాగండ్లే దొరికాయి అనమాట. 7 అంటే 7 గంటలకల్లా ఉదయం 6 నుంచి 10, 11 గంటల దాకా అయితే ఇక్కడ అమ్ముతూ ఉంటారు. కానీ ఆ మధ్యలో ఎప్పుడొచ్చినా కూడా ఈ రాగండలు అవి అయితే దొరుకుతూ ఉండేవి అనమాట. అలాంటిది ఈరోజైతే బొచ్చులు అయితే చాలా అయితే ఉన్నాయి. కానీ బ్రతికిన చేపలు తీసుకోవడం అంటే చేపల పులుసు చాలా బాగుంటుంది కదా! ఇప్పుడైతే 1.5 కిలో చేపలు అయితే తీసుకొని ఇంటికైతే బయలుదేరాము.
ఇప్పుడే వచ్చామన్నమాట ఇంటికి చేపలు తీసుకుని. బతికిన చేపలు అంటే మాలగా వేయక ముందు అప్పుడు చేసాము. ఇంక అప్పటి నుంచి అయితే చేపలు అక్కడికి పోయి ఒంగోలు దగ్గర పోయి తీసుకొచ్చుకుందాం అనుకుంటున్నాము, అలాగే పోతుంది అనమాట. మొత్తానికి ఈ రోజైతే కుదిరింది. ఇప్పుడైతే అంటే ఎప్పుడు గడ్డి మోసలే తెచ్చుకుంటున్నాం, ఈసారి అయితే బొచ్చులు అయితే దొరికినాయి అనమాట. అయ్యో లేట్ అయిపోతుంది, దొరుకుతాయా లేదా అనుకుని వెళ్ళాము. మొత్తానికైతే బొచ్చులు అయితే దొరికినాయి, చాలా ఉన్నాయి అన్నమాట. కేజీ వచ్చేసి 200. ఇప్పుడు చికెన్ తినకూడదు కదా, అందుకోసం చేపలు అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారనమాట. సగం పడి చేపలు అయితే అయిపోయినాయి. మేము వెళ్ళేసరికి అసలు ఈసారి అసలు ఉన్నాయా లేవా అనుకుంటూ వెళ్ళాము. మొత్తానికి బొచ్చి చేప అయితే తీసుకొచ్చాము. దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను బతికిన చేపలు. ఇంటికి వచ్చేసరికి చనిపోయినాయిలేండి, లేకపోతే ఎగురుతూ ఉంటాయని కొట్టించి ఇచ్చారనమాట. ఐస్లో లేకుండా ఫ్రెష్గా చేపలు అయితే బాగున్నాయి అన్నమాట.
మా ఊర్లో అయితే ఇలా బ్రతికిన చేపలు అయితే అమ్మరనమాట. అన్నీ ఎప్పుడు పడతాయో తెలీదు, ఐస్‌లో పెట్టిన చేపలు అనమాట. అందుకే మేము ఖచ్చితంగా ఒంగోలు అయితే వెళ్తాము. ఇదిగోండి ఇక్కడైతే కొంచెం నిలుకొని ఉన్నట్టుగా ఉంది కదా ఈ చేప అయితే. ఇది ముందుగానే అంటే ఈ రెండో చేప తీసుకోకముందు అది కిలోకి ఒక 200 గ్రాములు తగ్గితే ఆ చేప అయితే వాళ్ళే అంటే కర్రతోటి కొట్టేస్తారనమాట. మనం కవర్లో ఎగురుతూ ఉంటుంది కదా, కింద పడిపోతుందో, లేకపోతే వాళ్ళే మనకి క్లీన్ చేసి ఇవ్వాలన్నా కూడా గట్టిగా కొట్టేసి అది చచ్చిన తర్వాత మాత్రమే వాళ్ళు అప్పుడైతే క్లీన్ చేస్తారనమాట. అందుకే ముందు అది కొట్టేశారు. అందుకే ఇక నా ఇంటికి వచ్చేసరికి లేట్ అయింది కదా, అందుకు కొంచెం నీలుకొని ఉన్నట్టుగా ఉంది. ఇంకోటైతే బాగానే ఉంది. ఇక మొత్తానికి ఐస్లో లేని చేపలు అనమాట. మొత్తం క్లీనింగ్ చేసేది అయితే చూపించట్లేదు. ఇప్పుడు అంత ముందుకైతే క్లీన్ చేసేసి చూపించాను. అందులో వీడియో కూడా లెంత్ అయిపోతుంది. ఇక వీడియో తీస్తూ కూర్చున్నాం అనుకోండి లేట్ అయిపోతుంది. ఇక చేపల పులుసు అంటే సండే రోజు అంటేనే ఖచ్చితంగా లేట్ అయిపోతుంది అనమాట. పండగలప్పుడు అలాగే ఆదివారం అంటే చేద్దాంలే ఇలాంటివన్నీ పెట్టుకున్నప్పుడు కొంచెం లేట్ అయిపోతుంది. అదే మనకి సోమవారం నుంచి శనివారం వరకు అయితే ఉదయాన్నే వంట రెడీ అయిపోతుంది అనమాట. పిల్లలకి లంచ్ బాక్సులు అయితే పెడతాం కాబట్టి చాలా ఫాస్ట్గా 7-8 గంటలకల్లా అయిపోతుంది ఆల్మోస్ట్. ఇక ఆదివారం పండగలప్పుడు అయితే ఖచ్చితంగా 12, 1 గంట అయితే అయ్యిద్దనమాట. అలాగే ఇప్పుడైతే టైము 10:30 అయితే అయ్యిందనమాట. ఇక ఈ చేపల పులుసుకి కావాల్సినవన్నీ ఇక్కడైతే పెట్టేసుకున్నాను అనమాట. చేపలు అయితే చాలా నీట్గా ఫ్రెష్గా ఐస్లో లేని చేపలు. నాకు ఈ మధ్యన ఇలాగే బాగా అలవాటైపోయిందనమాట. అసలు చేపలు మా ఊర్లో వస్తున్నా కూడా తీసుకోవాలంటే అలా సముద్రం చేపలు తప్పక సముద్రం చేపల్లో కూడా ఐస్ వేసి ఉంటారు. ఒక్కోసారి అవి దొరకవు కాబట్టి ఎక్కడంటే అక్కడ ఇక మా ఏరియాలోనే కదా దొరికేది. అందుకోసం ఇక కంపల్సరీగా సముద్రం చేపలు వచ్చినప్పుడే తీసుకుంటాము. కానీ ఇలాంటి చెరువు చేపలు వచ్చినప్పుడైతే ఖచ్చితంగా మా ఊర్లో అయితే తీసుకోమన్నమాట. ఖచ్చితంగా ఒంగోలు అయితే వెళ్తాము. ఒంగోలుకి ఎంట్రన్స్లో మాకు ఈజీగానే వెళ్ళవచ్చు అనమాట. ఒక హాఫ్ అన్ అవర్లో అయితే వెళ్ళిపోతాము. మొత్తానికి ఈరోజైతే చేపలు అయితే తీసుకున్నాము అనమాట. 1.5 కిలో చేపలు ఇవి. అంటే కేజీ 800 గ్రాములు ఉన్నాయన్నమాట ఈ చేపలు. మొత్తం 350 రూపాయలు అయ్యింది కేజీ వచ్చేసి. అంతకుముందు అయితే 180 రూపాయలు అయితే ఇప్పుడైతే 200. అంటే మనకి చికెన్ అయితే కొనకూడదు కదా, తినకూడదు కదా, అందుకోసం. చికెన్ ఎంత ఉందో తెలుసా మా ఊర్లో రేటు? 150 ఒక చోట, 140 ఒక చోట అయితే ఉంది. 160 కాడ నుంచి 140 దాకా అయితే రేట్లు అయితే ఉన్నాయి. ఇంకా మేము ఈ చేపలకి వెళ్ళేటప్పుడు అనౌన్స్మెంట్ కూడా ఇస్తున్నారనమాట. కేజీ చికెన్ కొన్న వాళ్ళకి ఒక బాక్స్ అయితే ఉచితమని. మరి ప్లాస్టిక్దో స్టీల్దో తెలీదు. అమ్మో ఎంత రేటు తగ్గిందంటే ఖచ్చితంగా చికెన్ అయితే తినకూడదు. అంటే ఎవరు తీసుకోవట్లేదని అర్థం చేసుకోవాలన్నమాట. మనం తినకూడదంటే తినకూడదు. అందుకోసం అయితే నేను ఈ చేపల కోసం అయితే వెళ్ళాము. అందులో చాలా రోజులు అవుతుందన్నమాట. ఒక 4-5 నెలలు అవుతుంది ఈ బతికిన చేపల పులుసు. చాలా బాగుంటుంది, చాలా ఫ్రెష్గా కూడా. ఇక చేపల పులుసు ఎలా చేసుకోవాలో మీకు తెలిసిందే కదా. ఎన్ని రకాలుగా చేసుకున్నా ఇందులో ఉప్పు, కారం, పులుపు ఇవన్నీ కరెక్ట్గా చేసుకుంటేనే ఈ చేపల పులుసు బాగుంటుంది. ఇక చేపల పులుసు మొత్తం ఏంటంటే నేను మొన్నే కదా మట్టి కుండలో చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూపించాను కదా. ఇప్పుడైతే ఇదిగండి నీట్గా చేపలు మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఇవి బొచ్చి చేపలు అనమాట. చాలా బాగుంటాయి. ముళ్ళులైతే ఉంటాయి కానీ టేస్ట్ బావుంటదనమాట. రాగండి చేప కన్నా ఈ బొచ్చె చేపలు అస్సలు దొరకవనమాట. ఈరోజైతే మాకు దొరికినాయి కాబట్టి అందుకే ఒక 2 చేపలు అంటే కిలోన్నర అయితే కిలోన్నర పైనే ఉంది. కొంచెం పెచ్చే ఉంది. తీసుకున్నాం అనమాట. ఇన్‌కేస్ ఏదన్నా సాయంత్రం అంటే ఉదయానికి, సాయంత్రానికి ఇంకా మధ్యాహ్నం గూడా అవుతుందిలెండి. ఇక మేము అన్నం తినబోయేసరికి మధ్యాహ్నం గూడా అవుతుంది. ఇక సాయంత్రానికి గూడా కలిపి ఒకేసారి ఉంటుంది. ఒకవేళ మిగిలిందనుకో తెల్లారేసరికి ఇంకా టేస్ట్ బావుంటుందనమాట. ఎప్పుడైనా చేపల పులుసు ఒక నైట్‌కి గడిసిన తర్వాత టేస్ట్ చాలా బావుంటదనమాట. ఇప్పుడైతే మొత్తానికి చేపల పులుసు అయితే రెడీ చేశాను. అన్నీ ఒకేసారి కలిపెట్టేసాననమాట. ఇందులో అయితే నేను టమాటాలు, ఉల్లిపాయలు మిక్సీ అయితే పట్టేసాననమాట. ఇక ఎక్కడ మనకి తొక్కలనేవి తగలకుండా ఇక అందులో సరిపడా ఉప్పు, కారం, నూనె, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, చింతపండు పులుసు ఇవన్నీ కరెక్ట్‌గా పోసుకొని చెక్ చేసుకున్న తర్వాత పులుపు అనేది లేకుండా కొన్ని వాటర్ కలుపుకొని పొయ్యి మీద అయితే పెట్టేసాను.
చింత
చేపల పులుసు అయితే స్టవ్ మీద అయితే పెట్టేసాను. ఇక్కడొచ్చేసి జిలేబీ పక్కిలైతే తీసుకొచ్చారనమాట మా వాళ్ళు. పొలాల్లో అక్కడ చెరువు ఉంటే అక్కడి నుంచి అయితే తీసుకొచ్చారు. అవి క్లీన్ చేసేసి నైటు ఫ్రిడ్జ్‌లో అయితే పెట్టున్నాయి. ఇక ఈరోజైతే అవి ఫ్రై అయితే చేస్తున్నాననమాట. అవి పులుసుకైతే బాగుండవనమాట. ఫ్రైకి, పప్పుచారులోకి, అలాగే పచ్చళ్ళకి నంచుకోవడానికి బావుంటాయి. ఇక చేపల పులుసు అయితే ఉడుకుతూ ఉంది. ఇక వాటి కోసం అయితే ఇక్కడ ఇదిగండి కొద్దిగా ఆయిలు, అలాగే ఉప్పు, కారం, పసుపు, ధనియాల జీలకర్ర పౌడరు, అలాగే కార్న్‌ఫ్లోర్ అంటే మొక్కజొన్న పిండి అయితే ఒక 3 స్పూన్లు అయితే వేసాను. కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఈ కొత్తిమీర అయితే వేసాననమాట. వేసిన తర్వాత మొత్తం ఎలా అయితే మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అంటే బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఇదిగోండి కొద్దిగా ముద్దగా ఉందనమాట, గట్టిగా. కొద్దిగా లూజ్‌గా ఉండటానికి కొంచెం ఆయిల్ అయితే వేసాననమాట. ఇప్పుడైతే మొత్తం గట్టిగా లేకుండా ఇలా కలిసిపోతుంది కదా! ఇంతకన్నా ఇక నా మసాలా అయితే ఎక్కువైతే నేను వేయలేదనమాట. కొద్దిగా వేసాను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే. మొత్తం అయితే ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా అంటే నైట్ ఒకరోజు నైటే నేను చేపలైతే క్లీన్ చేసి పెట్టుకున్నాననమాట. కొంచెం ఇక్కడైతే కొంచెం కారం తగ్గినట్టు అనిపించింది. అందుకోసం కొంచెం ఒక స్పూను అంటే స్పూనున్నర కారం అయితే వేసాను. ముందు ఒక స్పూన్ అయితే వేసాను. కొంచెం కలర్ అయితే రాలేదు. అందుకని కొంచెం ఒక స్పూనున్నర అయితే వేసాననమాట. చేపల క్వాంటిటీని బట్టే మనం ఈ మసాలా అయితే వేసుకోవాలి. అంత ఎక్కువ వేసుకున్నా బాగుండదు, తక్కువ వేసుకున్నా చేపల ఫ్రైకి అయితే బాగుండవనమాట. ఇప్పుడైతే మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఉప్పు కూడా మనకి కరెక్ట్‌గా చేపలను బట్టే వేసుకోవాలనమాట. చప్పగా ఉన్నా బాగుండదు. ఉప్పు కసమైనా చప్పగా ఉన్నా కొంచెం పర్లేదు గానీ ఉప్పు అయితే ఎక్కువ వేసుకోకూడదనమాట. అందుకే కొంచెం తగ్గించుకొని వేసుకున్నా పర్వాలేదు. ఇదిగోండి ఒకరోజు ముందుగానే నేను క్లీన్ చేసి పెట్టుకున్న ఈ జిలేబీ పక్కిలు అనొచ్చు. జిలేబీ పక్కిలు కాదు, జిలేబీ గొరకలు అంటారు. వీటినైతే పైన ఉన్న స్కిన్ అంటే తాట మొత్తం తీసేసి ఫ్రిడ్జ్‌లో అయితే పెట్టేసాం అనమాట క్లీన్ చేసేసి.
ఒక 2 డేస్, 3 డేస్ దాకా కూడా ఉంటాయి ఇవి. ఫ్రిడ్జ్‌లో పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చళ్ళకి, పప్పుసారులకి అయితే వాడుకోవచ్చు. విడిగా కూడా తిన్నా కూడా చాలా బాగుంటాయి అనమాట. ఇప్పుడైతే ముందుగానే కలిపి పెట్టుకున్న ఈ మసాలా మొత్తం ఈ చేప ముక్కలకైతే పట్టించేసాను. ఉప్పు కారాలు పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ కానీ అలా పక్కన పెట్టేసాం అనుకోండి, ఆ మసాలా మొత్తం చేప ముక్కలకైతే పడుతుంది. ఈ లోపైతే ఇదిగండి, ఇక్కడైతే చేపల పులుసు అయితే పెట్టున్నాను కదా! చేపల పులుసు కూడా బాగా ఉడికి అన్నీ ఒకేసారి కలిపి పెట్టేశాను కదా! ఆ ముక్క కూడా చెదరకుండా చాలా బాగుంది. అందులో ఇవి ఐస్‌లో లేని చేపలు కదా, బ్రతికిన చేపలు ఫ్రెష్ తీసుకున్నాను అనమాట. ఇలా తీసుకుంటేనే నాకు చాలా ఇష్టం అనమాట. అసలు ఈ బొచ్చులు కానీ ఇంకేది చేపలైనా కూడా సముద్రం చేపలు తప్పక ఇక మా ఊర్లో నేను ఏ అయితే తీసుకోవట్లేదు అనమాట. అందుకే వారానికి ఒక్కసారి లేదా 2-3 వారాలకు ఒక్కసారైనా కొంచెం ఒక రూపాయి పోయినా మేము ఒంగోలు వెళ్ళి అయితే తీసుకుంటున్నాం అనమాట చేపలు. అసలు చూస్తుంటేనే చాలా యమ్మీగా, స్పైసీగా చాలా బాగుందనమాట. చూస్తుంటేనే కొన్ని కూరలు మనకి బాగా టేస్ట్‌గా అలాగే బాగా పర్ఫెక్ట్‌గా ఉడికినట్టు తెలిసిపోతుంది. ఆయిల్ ఇలా పైకి తేలిన తర్వాత పులుసు కూడా ఎగిరిపోయింది. ఎగురుతూ ఉందనమాట. ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇప్పుడైతే నేను సన్నగా కొత్తిమీర అయితే తరిగి అందులో వేసేసి మూత అయితే పెట్టేశాను. స్టవ్‌ని అయితే సిమ్‌లో పెట్టుకోవాలన్నమాట. ఆయిల్ పైకి తేలిన తర్వాత సిమ్‌లోనే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ గాని ఉడికించుకున్నాం అనుకోండి, బాగా పులుసు దగ్గర పడి టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడైతే ఇదిగండి ముందుగా కలిపి పెట్టుకున్న ఈ చేపలు అయితే అలా ఒక పెనం మీద కొద్దిగా ఆయిల్ వేసేసి పెట్టేశాను. ఇప్పుడు నెక్స్ట్ చేపలు అయితే అటు ఇటు తిరిగేసాను. మళ్ళీ చేపలు అయితే ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇంకో పక్క అయితే కొత్తిమీర వేసి మూత పెట్టాను కదా, మళ్ళీ ఒకసారి అయితే చెక్ చేసుకున్నాను అనమాట. చేపల పులుసు అయితే దగ్గర పడుతూ ఉంది. ఆయిల్ అంతా పైకి తేలుతూ ఉంది. స్టవ్ని అయితే సిమ్లో పెట్టున్నాను. 2 పొయ్యిల మీద 2 అయితే పెట్టేశాను. అన్నం అయితే ముందడే ఉడికిచ్చేసాను అనమాట. అన్నం అయితే ఉడికింది. ఇక్కడైతే ఇదిగండి చేపలు కూడా ఫ్రై అయితే అయిపోయినాయి అనమాట. ఇవైతే ఎలా ఉందో చాలా అవుతుందన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న చేపలు ఇవి చాలా బాగుంటాయి అనమాట. అందుకోసమే ఒకటైతే తీసుకున్నాను. ఇదిగండి ఫైనల్గా ఈరోజైతే ఈ సండే రోజు మా ఇంట్లో స్పెషల్ చేపలు అనమాట. బొచ్చి చేపలు. ఎప్పటి నుంచో మేము ఈ చేపల కోసం అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా ఇంకో వేరే చేపలు అయితే అంటే రాగండి చేపలు మాత్రమే దొరుకుతున్నాయి. మొత్తానికి ఈ అంటే బొచ్చి చేపలు అయితే తీసుకున్నాం అనమాట. కూర అయితే ఫైనల్గా ఇలా ఉడికింది. కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసామన్నమాట. హీట్ తగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఈ చేపల పులుసు కానీ తింటే అసలు ఇక మనం మాటల్లో చెప్పక్కర్లేదనమాట. అంత టేస్టీగా ఉంటుంది. అసలు తింటుంటేనే తినాలనిపించే ఈ చేపల పులుసు, బొచ్చి చేపల పులుసు అయితే ఇలా ఈ సండే రోజు అయితే మా ఇంట్లో చేశాను. ముందుగానే అన్నం వండేసాను కదా.
అన్నం అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇక నా నైటు ఉన్న అన్నం అయితే లేదు. ఇప్పటికి టైం ఎంత అయింది అనుకుంటున్నారు? మధ్యాహ్నం 1 గంట అయిందనమాట. ఈరోజు చాలా లేట్ అయిపోయింది. అంటే వాళ్ళే చేపలు చేసి ఇచ్చారనుకోండి, కేజీకి వచ్చేసి 20 రూపాయలు అయితే తీసుకుంటారు. ఇక మేము 2 చేపలు తీసుకున్నాం కదా. ఇక మాకు చేయటం ఎలాగో వచ్చు కాబట్టి ఆ 40 రూపాయలు ఏదో ఉంటాయి కదా, దేనికన్నా వస్తాయి అని చెప్పినని మేము ఇంటికి వచ్చిన తర్వాత మేమే క్లీన్ అయితే చేసుకున్నాము. ఒక్కోసారి ఏంటంటే వాళ్ళ చేతే చేపిస్తాము. చేపల పులుసు అయితే చూడండి ఎంత బాగుందనమాట. కొద్దిగా వేసుకుంటే చాలు, అన్నం మొత్తం కలిసిపోతుంది అనమాట. చేపల పులుసు అంటేనే పలసంగా అయితే ఉండకూడదు అనమాట, చిక్కగా ఉంటేనే. ఈ చిక్కగా ఉండాలంటే పులుపు పోసేటప్పుడు కూడా మనం చెక్ చేసుకోవాలి. పుల్లగా ఉండా కూడా బాగుండదు. ముక్క అయితే చూసారా ఎంత గట్టిగా ఉందో. అన్నీ ఒకేసారి కలిపెట్టినా కూడా ముక్క కూడా అస్సలు చెదరలేదనమాట. కూర అయితే చాలా బాగుందండి. ఇంకా రేపు ఉదయానికైతే అస్సలు ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఒక్కొక్క నైట్ గడిసే కొద్దీ ఆ టేస్ట్ రెట్టింపు అయ్యి ఈ చేపల పులుసు అయితే చాలా బాగుంటుంది. అలాగే అన్నం అయితే తినేసాము. అన్నం తినేసిన తర్వాత ఇక నా సాయంత్రం పూట అయితే నేను జున్ను పౌడర్ అయితే కామధేను జున్ను పౌడర్ అయితే మనకి దొరుకుతుంది కదా కిరాణా షాపుల్లో, అదైతే అంత ముందుకే తెచ్చిపెట్టిందనమాట. ఇక దాంతో అయితే బెల్లం వేసేసి కొన్ని పాలు అయితే తెప్పించేసాను అనమాట. ఉదయాన్నే పాలు తీసుకొచ్చాము. వాళ్ళతోటైతే జున్ను అయితే చేశాను. అంతకుముందుకి ఈ వీడియో పెట్టున్నాను కాబట్టి మొత్తం వీడియో అయితే తీయలేదు. అందులో ఛార్జింగ్ కూడా అయిపోయింది. ఇంకా అందుకోసం సాయంత్రం 4 గంటలప్పుడైతే ఇదైతే చేశాను అనమాట. ఇక ఇంట్లో పనులు మొత్తం అయితే అయిపోయినాయి. అందుకోసం ఈ జున్ను అయితే ఎలా వచ్చిందో, ఎలా ఉందో చాలా రోజులు అవుతుందనమాట. ఇప్పుడైతే మనకి గేదెల కాడ ఈ జున్ను పాలు దొరకాలంటే అస్సలు దొరకట్లేదు. గేదెలు కూడా చాలా తక్కువైపోయినాయి. అందుకే ఇలాంటి జున్ను పౌడర్ అమ్ముతూ ఉన్నారు కదా, అందుకోసం తినాలను అనుకున్న వాళ్ళకి, ఇష్టంగా తినే వాళ్ళకి ఇలా ఈ జున్ను పౌడర్ అమ్మటం వలన చాలా మంచిదనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.